Hello families, welcome back to my channel. ఈరోజు లాస్ట్ వీడియోలో రవ్వ పొంగలితో కాంబినేషన్గా చేసిన చట్నీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇలా ఏ టిఫిన్తో అయినా ఇట్టే సెట్ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగుంటుంది. సింపుల్గా అండ్ త్వరగా చట్నీని ప్రిపేర్ చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే చట్నీ కోసం మరొక ఇడ్లీ, దోశ ఎక్స్ట్రాగా తినాల్సిందే, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి లైట్గా వేడెక్కనివ్వాలి. తర్వాత ముప్పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను నిదానంగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఏ చట్నీలో అయినా సరే పల్లీలను ఆయిల్ ఫ్రై చేసినా లేదా డ్రై రోస్ట్ చేసినా కంపల్సరిగా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చట్నీ టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా కుదురుతుంది. పల్లీలు సగం వేగాక మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలను మధ్యకు తుంచి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక పన్నెండు వరకు పచ్చిమిర్చిలను తుంచి వేశాను. మీరు కారాన్ని బట్టి పచ్చిమిర్చిలను అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. పల్లీలు సగం వేగాక పచ్చిమిర్చిలను వేసాం కాబట్టి పచ్చిమిర్చిలు వేగే లోపల పల్లీలు పూర్తిగా ఫ్రై అయిపోతాయి. పల్లీలు అండ్ అలాగే పచ్చిమిర్చిలు మంచిగా ఫ్రై అయ్యాక పావు కప్పు నువ్వులను వేసుకుని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి మాడిపోకుండా చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. పల్లీల పైన ఉన్న పొట్టు తీయం కాబట్టి డైరెక్ట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసామన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ అండి, పల్లీలను లో ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి అండ్ అలాగే కరెక్ట్గా వేయించుకోవాలి. పల్లీలు సరిగా వేగకుండానే చట్నీ చేస్తే చట్నీ పచ్చివాసన వస్తుంది. అలాగని పల్లీలను మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఓవర్గా ఫ్రై చేసినా చట్నీ లైట్గా మాడు వాసన వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిపోయాక ఒక ఆరు వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్రని, కొంచెం చింతపండును వేసుకోవాలి. చింతపండుని జస్ట్ ఒక మూడు రెబ్బల వరకు వేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేస్తే చట్నీ పుల్లగా అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక పావు కట్ట కొత్తిమీరని కడిగి వేసుకోవాలి. ఫైనల్గా ఒక కప్పు వరకు వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకటేసారి ఎక్కువగా వాటర్ని పోసి గ్రైండ్ చేయకుండా గ్రైండ్ అవ్వడానికి అవసరమైనంత వాటర్ని మాత్రమే పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే పల్లీలు సరిగ్గా గ్రైండ్ అవ్వవు. చూడండి, ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు ఈ చట్నీని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చట్నీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ని పోసి కలుపుకోవాలి. చట్నీ మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకుని వాటర్ని పోసి కలుపుకోవాలి. ఈ ప్లేస్లోని సాల్ట్ని చెక్ చేసుకుని మీకు అవసరమైతే వేసి కలుపుకోవచ్చు. చూసారుగా ఎంత బాగుందో. అంతేనండి, చట్నీ రెడీ అయింది. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేద్దాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి పల్లీలను వేయించుకున్న ప్యాన్ని పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడి కాగానే పావు టీ స్పూన్ ఆవాలని, అర టీ స్పూన్ జీలకర్రని, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, అర టీ స్పూన్ మినప్పప్పుని, అలాగే రెండు ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకుని తాలింపును ఎర్రగా వేయించుకోవాలి. తాలింపంతా బాగా వేగాక ఒక రెమ్మ కరివేపాకును వేసి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంతమంది ఈ తాలింపులో కొద్దిగా పసుపును కూడా వేస్తారు. మీకు ఇష్టమైతే ఒక చిటికెడు పసుపును వేసి కలుపుకోండి. అంతేనండి, తాలింపు రెడీ అయినట్టే. ఇప్పుడు ఈ తాలింపును తీసుకెళ్ళి ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసి కలుపుకోవడమే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పల్లి చట్నీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.